ప్రాథమిక పాఠశాలను, ప్రాథమిక పాఠశాలను, ప్రాథమిక పాఠశాలను మామిడి రైతు గిట్టుబాటు ధర.
నువ్వే పట్టుకోవచ్చు ఫోన్ ఫోన్ లేదు లేదు, ఒక్క సెకండ్ ఫోటో తీసుకో.
డన్ మా ఇప్పుడు సార్. ఓకే.
అందరికీ నమస్కారం. తిరుపతి కలెక్టర్ ఆఫీస్కి రావడానికి ముఖ్యంగా రెండు కారణాలు. ఒకటి ప్రాథమిక పాఠశాలలు, రెండవది మామిడి పండ్ల రైతులు. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ప్రతి పేదవాడికి విద్యను ఇచ్చేటువంటి ఆలోచనలో భాగంగా ప్రతి గ్రామంలో, కుగ్రామంలో ప్రాథమిక పాఠశాలలను ప్రారంభించడం జరిగింది దాదాపు 40 సంవత్సరాల క్రితం. మరి ఈ ప్రాథమిక పాఠశాలను చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కుట్రతో తీసేయాలని చూస్తుంది. ఎందుకు చూస్తూ ఉంది? వాళ్ళ ఆలోచన పేదవాడికి విద్య అందకూడదు, పేదవాడు చదువుకోకూడదు, పేదవాడు ఇంగ్లీష్ నేర్చుకోకూడదు అన్నదే కూటమి ప్రభుత్వ కుట్ర ఆలోచన. దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మేము దాదాపుగా 35,000 ప్రాథమిక పాఠశాలలు తీసుకొని వచ్చాం ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఒక్కొక్క ఊర్లో కూడా 3-4 ఉన్నాయి. మాలబడి ఒకటి ఉంది, గిరిజన బడి ఒకటి ఉంది, వెనుకబడిన వర్గాలకు ఒకటి ఉంది, మరి మైనారిటీలకు కూడా ఉన్నాయి, మరి అందరికీ ఉంది. మరి ఈ పాఠశాలలన్నింటినీ, పేదవాళ్ల పాఠశాలలన్నింటినీ మూసేసి మరి ఆయన కొత్త కొత్త ఆలోచనలతో కుట్రలతో వస్తున్నాడు. దాన్ని మేము ఖండిస్తున్నాం. మీరు వెంటనే ఈ ప్రాథమిక పాఠశాలలను ఆపడం చేయకపోతే మరి మేము వెంటనే ఉద్యమాన్ని మొదలు పెడతాం. ప్రతి గ్రామానికి వెళతాం, ప్రతి బిడ్డని బయటకు తీసుకొని వస్తాం, ప్రతి బిడ్డ పలకలు తీసుకొచ్చి చూపించి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని మేము నిశితంగా విమర్శించబోతున్నాం. మేము మాత్రమే సున్నితంగా హెచ్చరిక చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, ఆపు ఈ ప్రాథమిక పాఠశాలను ఆపడం నీవు చేయొద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నా. ఇది ఎవరు చేశారు? రాజీవ్ గాంధీ చేశాడు. ఆ స్వర్గీయ రాజీవ్ గాంధీ ఆయన ఆలోచనల ప్రకారంగా ప్రతి పేదవాడికి విద్యను అందిస్తున్నాం, ప్రతి పేదవాడికి మధ్యాహ్నం అన్నం పెడుతున్నాం. ఇది కాంగ్రెస్ పాలసీ, ఆలోచన. మరి రెండవది మామిడి రైతులు మరి రోడ్లపైన మరి ఆ గుజ్జు ఫ్యాక్టరీల దగ్గర నిలబడి ఉన్నారు ట్రాక్టర్లు వేసుకొని. మరి ఆడున్నటువంటి నీలం కాయలు రకరకాల కాయలు వేసుకొని భ్రష్టు పట్టిపోతున్నారు. మరి కష్టాల్లో ఉన్నారు, మరి నిరాశతో ఉన్నారు, కన్నీళ్లతో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు చిత్తూరు జిల్లా రైతులు. చంద్రబాబు నాయుడు రైతు బిడ్డ, 2 ఎకరాల రైతు బిడ్డ, రైతు బిడ్డ కూడా రైతులకు ఆదుకోలేకపోతున్నాడు. ఏమి గిట్టుబాటు ధర ఎందుకు ఇవ్వకూడదు మామిడి రైతులకి? ఎందుకు దీని గురించి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అక్కడ అమరావతిలో రైతులను ఆదుకుంటున్నాడు. అక్కడ 300 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నాడు భూములు తీసుకున్న వాళ్ళ దగ్గర. ఏమి మామిడి రైతులకు 100 కోట్ల రూపాయలు ఇవ్వయా? నీదేం పోయింది? ఏమన్నా మీ సొంత ఆస్తిలో అడుగుతున్నావా? రైతులకి వెంటనే ఆదుకోవాలని తెలియజేస్తూ జిల్లా కలెక్టర్లు మరి ఏం చేస్తున్నారో ఏమో నాకైతే తెలియదు ఈ మధ్యకాలంలో. అయ్యయ్యో, నేను శంకరన్ అని ఒక కలెక్టర్ని చూశాను, రామకృష్ణయ్య అని ఒక కలెక్టర్ని చూశాను చిత్తూరు ఈ ప్రాంతాల్లో. ఆ కలెక్టర్లకి ఈ కలెక్టర్లు తేడా కనిపిస్తూ ఉంది. మరి నేను జిల్లా కలెక్టర్ గారికి, డాక్టర్ ఆయనకు వెంకటేశ్వర్లకు నేను తెలియజేస్తున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం మామిడి రైతులను ఆదుకునేదాని కొరగ్గా, వాళ్ళకి ఆదాయాన్ని పెంచేదాని కొరగ్గా మరి మేము ఒక ఎక్స్పోర్ట్ చేసేదానికి ఒక కేంద్రాన్ని స్టార్ట్ చేశాం. మామిడి మండి అని అంటారు దాన్ని. మరి దాదాపుగా ఈరోజు దాని విలువ 100 కోట్ల రూపాయలు. ఆ 100 కోట్ల రూపాయల వేపర్ హీట్ ట్రీట్మెంట్ను జైరాం రమేష్, ఆ రోజు వాణిజ్య శాఖ మంత్రి, కేంద్రంలో ఉన్నటువంటి మంత్రి సహాయంతో, కాంగ్రెస్ పార్టీ సహాయంతో మరి మామిడి పళ్లను జపాన్కి దిగుమతి చేశాం, జపాన్ రాజుకు చేశాం. అమెరికాకు పంపించాలనుకున్నాం మామిడి పళ్ళని. మామిడి పళ్ళని యూరప్కు పంపించాలన్న ఉద్దేశంతో మేము వేపర్ హీట్ ట్రీట్మెంట్ ప్లాంట్ను స్టార్ట్ చేస్తే మా మిత్రుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, రాజశేఖర్ రెడ్డి.
ఆయన ఎత్తుకుపోయి ఆయన బంధువులకి ఇచ్చాడు. పులివెందుల్లో ఆయన బంధువుని పిలిచి ఇచ్చాడు. ఇది తప్పు. వెంటనే దాన్ని సరిదిద్దమని జిల్లా కలెక్టర్ని ఈరోజే వెళ్ళి వేపర్ హీట్ ట్రీట్మెంట్ ప్లాంట్ని, ఆ మామిడి పళ్ళు శుద్ధి చేసే కేంద్రానికి వెళ్ళి చూసి వెంటనే చర్యలు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చేపట్టి కనీసం ఈ సంవత్సరం కాకపోయినా ఏమి ఈ సంవత్సరం కూడా చేయొచ్చు. మామిడి పళ్ళకు అమెరికాలో విలువ ఎక్కువ, జపాన్లో విలువ ఎక్కువ, లండన్లో విలువ ఎక్కువ. అది ఆ దేశానికి ఎగుమతి చేసే విధంగా వెంటనే మామిడి రైతులు ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఆ ఫ్యాక్టరీని వెంటనే నిలబెట్టాలని నేను జిల్లా కలెక్టరు చంద్రబాబు నాయుడిని నేను డిమాండ్ చేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.